హాయ్ అండి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన పరమాన్నం అండి, పాయసాన్నం కూడా అంటారు. దీన్ని ఎలా చేయాలో చెప్తాను. దీనికోసం ఒక పాత్ర తీసుకుని స్టవ్ మీద పెట్టి, అలాగే దీనిలో ఒక హాఫ్ లీటర్ వరకు చిక్కటి పాలు వేసుకున్నానండి. అలాగే చిన్న కప్పుతో రైసు, అలాగే పెసరపప్పు కొద్దిగా చిన్న కప్పుతో అండి, రెండింటిని కలిపి శుభ్రంగా కడుక్కొని నానబెట్టుకొని వాటిని కూడా పాలల్లో వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొద్దిగా మరిగిన తర్వాత కొద్దిగా నేను కుంకుమ పువ్వు వేసుకుంటున్నానండి. వేసుకుని బాగా కలుపుకొని మరొకసారి ఉడికించుకోవాలి. చూడండి, ఇలా ఉడికిన తర్వాత ఒకసారి మూత తీసుకొని బాగా కలుపుకొని ఇంకా కొద్దిగా ఉడకాలండి. ఇప్పుడు ఇలా ఉడికిన తర్వాత దీనిలోని నేను ఒక కప్పుకి షుగర్ వేసుకొని కలుపుకుంటున్నానండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత దీనిలోని కొద్దిగా ఇలాచీ పౌడర్ వేసుకొని కలుపుకోవాలి. అలాగే కొద్దిగా జీడిపప్పును కూడా వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆవు నెయ్యిని వేసుకొని కలుపుకోవాలండి. అంతే అండి. కొద్ది పాలు ఉండంగానే మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇలా పెట్టుకొని అమ్మవారికి నైవేద్యం నివేదన చేయాలి. అంతే అండి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన పాయసాన్నం రెడీ అండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.